హాయ్ అండి, welcome to Shubhamastu. ఇప్పుడే అన్నం వండాను. కొంచెం అన్నం అయితే దద్దోజనం చేశాను, ఇంకా కొంచెం అన్నం మిగిలింది. దాంతో పులిహోర చేయాలనుకుంటున్నాను. పులిహోర అయినా ఏం పులిహోర, నారింజకాయ పులిహోర. చూసారా, ఇంకా కొంచెం అన్నం రైస్ మిగిలింది. ఈ రైస్ని ఉండలు లేకుండా బాగా చితిపేసుకోవాలి. చితిపేసుకొని తాలింపు వేసుకుందాం. పులిహోర తాలింపే అన్నిటికీ ఒకటే తాలింపు, పులిహోర తాలింపు కదా. మన ఇంట్లో ఇగో నారింజకాయలు అయితే భలే కాస్తున్నాయి. ఇప్పుడేమో దేనికి జ్యూసులు కని 2 కాయలు కోసి తెచ్చుకున్నాను. సరే, ఇంకా ఇంట్లో కూర కూడా లేదు కదా, ఇది కూడా ఇలాంటి పులిహోరలు కూడా అమ్మవారికి నైవేద్యాలకు కూడా పెట్టుకోవచ్చు. మనం ఒక నారింజకాయ కోసి ఈ రైస్కి ఒక కాయ సరిపోతుంది. మనం తాలింపు వేసేసుకుందాం, పులిహోర తాలింపు. ఇప్పుడైతే కాస్త మనం కడిగేసి దీన్ని జ్యూస్ తీసుకొస్తా. చూసారా, ఇగో 2 చెక్కలు అయితే కోసాను కదా. ఇప్పుడు దీన్ని మనము జ్యూస్ తీసుకుందాం. చాలా జ్యూస్ వస్తుంది. ఈ కాయలు అయితే కాయంతా రసమే. ఈ చెట్టును కూడా మీకు చూపిస్తాను. నాకు 2-3 కాయలు అలా కాస్తూ ఉంటుంది. కాసింది కాసినట్టు కోసుకొని జ్యూస్ చేసుకుంటూ జ్యూస్లో ఒక్కొక్క కాయ ఒక చెక్క అలా పిండుకుంటా. నిమ్మకాయ బదులు నారింజకాయ కానీ కమలా బత్తాయి అలాగా. ఇది మన ఇంట్లో పండింది కాబట్టి మనకి ఇంకా ఉపయోగాలు చాలా ఉన్నాయన్నమాట. ఎటువంటి మందులు లేకుండా పండినవి ఆర్గానిక్ అంటే ఈ రోజుల్లో దొరకడమే కష్టం కదా. ఇంత వచ్చింది, ఆ రైస్కి ఇది సరిపోతుంది. పులిహోర తాలింపుకి ఏం వేసుకుంటాం అన్నీ వేసేసుకోవడమే. చూసారా, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇలాగే జీడిపప్పులు, ఇంకా కాసని వేరుశనగ గుళ్ళు. ఇవి ఇగో ఇప్పుడు చూసారా, స్టవ్ వెలిగించి గిన్నె అయితే పెట్టేస్తాను పులిహోరకి. కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ వేడెక్కాక ఒక్కొక్కటిగా మనం పప్పులు వేసేసుకుందాం. వేడెక్కింది ఆయిల్. జీడిపప్పు అయితే లాస్ట్లో వేసుకుందాం. పప్పులు వేగినాయి కదా, ఇప్పుడు మనం అల్లము పచ్చిమిర్చి వేద్దాము. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి. ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం జీడిపప్పులు కూడా వేసుకుందాం. తాలింపులు వేగినాయి కదా, ఇప్పుడు చూసారా వేరుశనగ గుళ్ళు జీడిపప్పులు వేసేద్దాం. వాటితో పాటు అవి కూడా వేగుతాయి. కొంచెం వేగిన తర్వాత కాస్త పసుపు, ఇంగువ అన్నీ వేసుకుందాం. మొత్తం వేగిన తర్వాత మనం తీసుకున్న నారింజకాయ జ్యూస్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. కాస్త బాగా వేగనిద్దాం ఫస్ట్. తాలింపులు మంచి కలర్ వచ్చి మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు రైస్కి సరిపడే పసుపు, దానికి ఇంగువ వేసి కొంచెం కలిపిన తర్వాత మనం అది నారింజకాయ జ్యూస్ కూడా ఇందులోనే వేసుకుందాం.
తాలింపులన్నీ వేగిన తర్వాత చూసారా కదా, ఇదిగో నారింజకాయ జ్యూస్ ఈ తాలింపులు వేసేద్దాం. వేసేస్తే తాలింపులు కూడా ఈ పులుపు పడుతుంది. పులుపు పట్టి పులిహోర భలే అద్భుతంగా ఉంటుంది అన్నమాట. దీంట్లో ఉడుకుద్ది కొంచెం దగ్గరికి అయిపోయిన తర్వాత రైస్ ఇంక ఇందులో వేసేయడమే అయిపోయింది. సరిపడా ఉప్పు వేసేసుకొని పులుసులోనే ఉప్పు వేసుకుందాము. ఆ ఉప్పు, పులుపు, కారం అన్నీ తాలింపులకి పడుతుంది అన్నమాట. అద్భుతంగా ఉంటుంది నారింజకాయ పులిహోర అయితే. సాల్ట్ కూడా ఇందులోనే వేసేద్దాం. అమ్మవారికి నైవేద్యం కూడా ఇది పులిహోరని పెట్టవచ్చు. చాలా చాలా బాగుంటుంది. మనము దబ్బకాయ, నిమ్మకాయ, ఉసిరికాయ చేసుకుంటాం కదా పులిహోరలు, అలాగే ఇది కూడా నారింజకాయ కూడా కొంచెం దగ్గరికి అవుతే బాగుంటుంది. తాలింపు బాగా వేగిపోయింది, నారింజకాయ జ్యూస్తో కలిసిపోయింది. ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని ఇందులో వేసేసుకుందాం. కొంచెం కొంచెం అన్నమే కదా అని నేను చిన్న చిన్న కుండలు ఉన్నాయి కదా వాటిల్లో వండేసుకుంటున్నాను. కుక్కర్తో పని లేకుండా కుక్కర్ వాడుకుని తగ్గించాలని అనుకుంటున్నా. అందరూ కూడా ట్రై చేయండి. ఎంత తగ్గిస్తే అంత మంచిది. ప్రెషర్ కుక్కరు వాడకం మంచిది కాదని మనకి చెప్తున్నారు కదా అందరూ, తగ్గించుకుందాం. నారింజకాయ పులిహోర అయితే గుమగుమలాడిపోతుంది, ఇంకా రెడీ అయిపోయింది. మనం చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. బౌల్లోకి తీసేసుకుందాం. స్టవ్ ఆపేసి నారింజకాయ పులిహోర అయితే సూపర్గా రెడీ అయిపోయింది. దేవీ నవరాత్రుల్లో ఇవన్నీ కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది, పుల్ల పుల్లగా నోటికి భలే ఉంటుందండి. అన్నీ ఒక్కొక్క పండులో ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా, అన్ని పళ్ళు ఒకే టేస్ట్లో ఉండవు కదా. అలాగే నిమ్మకాయ టేస్ట్ నిమ్మకాయదే, ఉసిరికాయ టేస్ట్ ఉసిరికాయదే, అలాగే నారింజకాయ టేస్ట్ నారింజకాయదే. ఇలాంటివన్నీ కూడా మనం చేసుకొని అమ్మవార్లకి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఇవాళ నేను రవ్వ లడ్డూలు కూడా చేశాను. ఇగో రవ్వ లడ్డూలు ప్రసాదంగా మార్నింగ్ పెట్టేశాను, దద్దోజనం ఇదిని. ఇది ఎలా చేశాను ఏంటి అన్నది కూడా మీరు తర్వాత నేను ఫుల్ వీడియో పెడతాను, దాంట్లో చూసేద్దురుగా. ఈ రవ్వ లడ్డు కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా భలే వస్తుందండి. ఇది నేను చేసే విధానం అంతా మీకు తెలియాలంటే నేను పెడతాను కదా ఆ వీడియో, మీరు ఫుల్ వీడియో చూసేయండి, చేసేయండి మీరు చూసి, ఓకేనా? ఇలాంటి నైవేద్యాలు ప్రసాదాలు ఇంకా మరెన్నో చేసుకుందాం. దసరా పండుగ అయిపోతుంది ఇంకా 3 రోజుల్లో. ఇలాంటివన్నీ చేసి మీకు చూపిస్తూ ఉంటాను, మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. ఈ పులిహోర కూడా అమ్మవారికి చాలా ప్రీతికరం. ఇప్పుడే కోసాను. ఇగో జామ పళ్ళు, నారింజ పళ్ళు ఇవన్నీ కోసుకొచ్చాను అన్నమాట. దానితో ఇప్పుడు పులిహోర చేశాను. జామకాయతో పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇది కూడా మీకు నేను చూపిస్తాను, ఓకేనా? మరో మంచి వీడియోతో, మరో మంచి వంటతో, నైవేద్యం, అమ్మవారి పూజ ఇవన్నీ కూడా మనం మాట్లాడేసుకుందాం, ఓకేనా? మరో మంచి వంటతో, నైవేద్యంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.